అసలు రుద్రాక్షలు రహస్యం ఏంటి? ఒక మామూలు చెట్టు నుంచి వచ్చిన ఒక విత్తనమే కదా, ఇది అసలు అంత శక్తివంతంగా ఎలా మారింది?
ఇది rudraksha అనేది మామూలు చెట్టు కాదమ్మా, దైవానుగ్రహంతో వచ్చిన చెట్టు అనమాట భూమి మీదకి. అది కూడా పరమేశ్వరుడు తలుచుకొని తలచి మనకు సమర్పించినటువంటి గిఫ్ట్ అనమాట అది మనకి.
ఓకే.
అది rudraksha శివప్రియాయ విద్మహే నేత్రత్రయాయ ధీమహి తన్నో rudraksha ప్రచోదయాత్ అంటే శివుని యొక్క త్రినేత్రాల నుండి ఉద్భవించాయన్నమాట రుద్రాక్షలు. అలాగే ఇప్పుడు మన మామిడికాయ ఉంది, టెంకు ఉంటుంది కదా, అలాగే అక్రూటు అక్రూటు ఉంది, అది కూడా లోపల గింజ ఉంటుంది.
అవును అవును.
ఏ ఫ్రూట్కైనా ఏదో గింజ ఉంటుంది. మరి ఆ గింజను మనం నేను మెడలో వేసుకుని ఎవరైనా తిరుగుతున్నారా?
తిరగట్లేదు.
ఎక్కడా లేదు కదా. మామిడికాయ టెంక వేసుకుని తిరుగుతున్నారు ఎవరైనా?
లేదు లేదు.
లేదు. అంటే మనం అడవిలో ఉన్నా కూడా ఒక rudraksha కనబడితే దానికి ఏదన్నా ఒక చెట్టు మర్రి వేరు తీసుకుని, లేకపోతే తీగ పొద తీసుకొని దాన్ని ఎక్కిచ్చేసి మెడలో కట్టేసుకోవచ్చు. లేకపోతే చిన్న దారం ఉంటే దారంతో ఎక్కిచ్చేసుకుని, ఎందుకంటే సహజమైన రంధ్రం కూడా ఉందన్నమాట దాంట్లో. అలా సహజ రంధ్రంతో కూడుకొని ఎన్నాళ్ళైనా rudraksha పాడవకుండా ఉండి దాంట్లో బీజయుక్తంగా ఉండి విత్తనాలు ఉండి దాంట్లో మళ్ళీ ఒక అద్భుతమైనటువంటి అమరిక అనమాట rudraksha. దాన్ని సర్వ సకల జనుల పరిరక్షణార్థం స్వామివారు మనకు పంపించారన్నమాట.
ఓకే.
నేను ఇంకో ప్రోగ్రాంలో కూడా చెప్పాను కదా, రుద్రాక్షలు శివుని యొక్క అనుగ్రహంతో ఎలా ఉద్భవించాయో ఆయన యొక్క ఆనంద బాష్పాలే రుద్రాక్షలుగా అవతరించాయన్నమాట.
అవును అవును. rudraksha.
అటువంటి ఆనంద బాష్పాల రుద్రాక్షలు హిమగిరుల నడుమే ఉంటాయి, ఇంకెక్కడా దొరకవు మనకి. ఇటు హైదరాబాద్లో కూకట్పల్లిలో దొరకవు అనమాట ఇవి, ఎక్కడ పడితే అక్కడ.
అవును.
కాబట్టి ఆ rudraksha ధరించటానికి అనుకూలంగా ఆయన మనకు సృష్టికి ఇచ్చారు.
అవును.
దాంట్లో కూడా అనేక రకాలైనటువంటి రుద్రాక్షలు, వేలాది కోట్లాది రుద్రాక్షలు మన కోసం వెయిట్ చేస్తున్నాయి అన్నమాట ధరించటానికి. అటువంటి రుద్రాక్షలు అయితే మాకు మామూలు చెట్టు అయితే కాదు, అది చాలా హీలింగ్ ఉన్న చెట్టు అనమాట. నేను హిమాలయాల్లో ట్రెక్కింగ్ చేసేటప్పుడు నా కాలు, అంటే కొండ నిలువు కొండ ఎక్కుతున్నప్పుడు స్కిడ్ అయ్యి అలాగే జారి వెనక్కి వచ్చానమాట. అప్పుడు నా కాలు షూ షూ ఉంటుంది కదా, అది ఎలా మడతపడి ఇలా దొక్కుంటూ నా ఎడమ కాలి బొటినేలు గోరు చీలిపోయిందన్నమాట. దాదాపు ఆల్మోస్ట్ ఊడిపోయే పరిస్థితి. మళ్ళీ దాంట్లో బ్లడ్ కారుతుంటే ఆ బ్లడ్తో నా గోరు మీద పెట్టి అలా దాన్ని జస్ట్ తాడు కట్టుకొని అలాగే మేనేజ్ చేస్తూ వచ్చాను. తర్వాత నేను ఒక rudraksha చెట్టు మీదకి ఎక్కటం జరిగింది. దాన్ని ఆలింగనం చేసుకోవటం అలా ఎక్కటం చేశాను. అప్పుడు ఆటోమేటిక్గా నా కాలు హీలింగ్ అయిపోయింది.
ఓకే.
ఇప్పుడు నా రెండు కాళ్ళు చూస్తే అర్థమైంది వాళ్ళు ఎవరికైనా ఒక కాలులో డ్యామేజ్ ఉంటుంది అంటే ఆ గోరు మళ్ళీ హీల్ అయింది, కాకపోతే అప్పుడు ఆనవాలు అనేది కనపడుతూ ఉంటుంది అనమాట.
ఓకే. ఫీల్ అయిపోయింది. ఓకే.
అలా అంతటి హీలింగ్ చెట్టు అనమాట అది.
హ్మ్.
చాలా అద్భుతమైనటువంటి దేవతా వృక్షాల్లో అద్భుతమైనటువంటి దేవతా వృక్షం rudraksha.
హ్మ్.
ఎక్కడ పడితే అక్కడ ఎలా పడితే అలా పెరగదనమాట.
అవును.
హిమాలయాల్లో పెరిగిన దానికే ఎక్కువ ఆదరణ ఉంది. అయితే ఇప్పుడు చాలా డెవలప్మెంట్ వచ్చేసినాయి కదా, rudraksha చెట్లు అంటుకట్టడం, విత్తనాలు తేవటం, వాటి నుండి తీసుకురావటం, అలా స్ప్రెడ్ అయ్యి మనకి ఉత్తర భారతదేశంలో కొన్ని చోట్ల, అలాగే దక్షిణ భారతదేశంలో కొన్ని చోట్ల, ఇండోనేషియాలో, శ్రీలంక, అలా కొన్ని చోట్ల ఆ యొక్క rudraksha వృక్షాలు ఉద్భవించాయన్నమాట.
అవును. హ్మ్. హ్మ్.
అలా చెట్లు, rudraksha చెట్లు ఎంటైర్ హిమాలయాస్లో లభించే చెట్లకి మిగతా దేశాల్లో మిగతా ప్రదేశాల్లో ఉన్న చెట్లకి చాలా తేడా ఉందన్నమాట.
ఓకే.
అదే మనకి గుర్తు అనమాట, రుద్రాక్షలు ప్రత్యేకమైనవని.
హ్మ్. హ్మ్.
తర్వాత ఇది విత్తనమే కదా, అన్ని విత్తనాలతో సమానమే కదా అంటానికి ఎక్కడా లేదు, ఏ విత్తనం దీనికి పోలు లేదనమాట.
అవును. హ్మ్.
అదేవిధంగా ప్రతి ఒక ప్రత్యేకమైన గుణాలు దాని మీద ఓంకారం అని, త్రిశూలం అని, ఆ గణపతి అని, అలా అనేక స్వస్తిక్ అని అనేక రకాల చిహ్నాలు, దేవతా చిహ్నాలు ఆ rudraksha మీద మనం చూడొచ్చు.
అవును. హ్మ్.
ప్రతి rudraksha మీద ఎక్కడో చోట ఓంకారం ఉంటుంది ఏదో రకంగా.
హ్మ్.
అలా ఒక అద్భుతమైనటువంటి బీజమే rudraksha. సహజ రంధ్రంతో ఊర్ధ్వముఖం నుండి అధోముఖం వరకు మధ్యలో ఒక మృదు కణజాలంతో ఉన్న దారువుతో ఉన్నటువంటి ఒక బెజ్జం ఉంటుందన్నమాట.
హ్మ్.
అలాగే అనేక రకాల చాంబర్స్, అంటే ఒక పంచముఖుండి అంటే ఐదు రకాల చాంబర్స్తో ఐదు రకాల ఐదు విత్తనాలతో కూడి ఉంటుందన్నమాట ఆ rudraksha.
చాలా. హ్మ్.
అలా ఒక విశేషత కూడినటువంటిదే rudraksha, కానీ నార్మల్ rudraksha కాదు, ఆ చెట్టు నార్మల్ కాదనమాట.
హ్మ్.
అంత దైవాంశతో కూడుకున్నటువంటి చెట్టు అనమాట అది.
హ్మ్.
అర్థమైందా?
అర్థమైంది.